అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగా ఈ వార్త నిజమైతే వైసీపీకి ఒక పెద్ద షాక్ అనమాట. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి షాకు. ఎందుకంటే మోపిదేవి వెంకటరమణ గారు ఒకవేళ వైసీపీ నుంచి బయటకు వస్తే, ఆయన కనుక తెలుగుదేశం పార్టీలో చేరితే, జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ ఇప్పుడు ఆళ్ళ నాని గారు ప్లస్ ఇంకొంతమంది ముఖ్య నాయకులు ఎన్నికలకు ముందే బయటకు వచ్చేసారు. ఇప్పుడు ఈయన కూడా బయటకు వచ్చేస్తే మాత్రం వైసీపీ తేరుకోలేని మ్యాటర్, తేరుకోలేని విషయం. ఎందుకంటే ఆయన మొదటి నుంచి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఆయన భాగస్వామి, వైసీపీ ఆవిర్భావానికి ముందు నుంచి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలిచారు. మంత్రి పదవికి రిజైన్ చేసి మరీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం వెళ్ళారు, ఉప ఎన్నికలకు వెళ్ళారు. అలాగే మంత్రి పదవి వదులుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి గెలిచారు, రెండు వేల నాలుగులో కూడా కాంగ్రెస్ నుంచి గెలిచారు. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది. రెండు వేల తొమ్మిదిలో రేపల్లి నుంచి గెలిచారు, రెండు వేల నాలుగులోను తొంభై తొమ్మిదిలోను కూచినపూడి నుంచి గెలిచారు అనుకుంటా. ఆయన తర్వాత రెండు వేల పద్నాలుగు ఓడిపోయారు, రెండు వేల పంతొమ్మిది ఓడిపోయారు, రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకు పార్టీ సీట్ ఇవ్వాల. సో ఇట్లా ఆయన అంటే పొలిటికల్ ప్రొఫైల్ చూస్తే డిసిప్లిన్, పెద్దగా కాంట్రవర్సీస్ ఏమీ లేవు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అది గతంలో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన శాఖలో కొంత అవినీతి జరిగింది కాబట్టి సిబిఐ కేసుల్లో ఆయన కూడా భాగస్వామిగా ఉన్నారు, నిందితుడిగా ఉన్నారు. సో ఆయన కూడా కొన్నాళ్ళు జైలుకి వెళ్ళి వచ్చారు. అంటే అన్ని రకాలుగా కూడా వైసీపీ పునాదుల నుంచి ఉన్న పది మంది నాయకుల్లో ఆయన కూడా ఒకడు. అటువంటి నాయకుడు బయటకు వెళ్ళిపోతే ఖచ్చితంగా పార్టీ ప్రమాదంలో ఉన్నట్టే కదా, ఆ నాయకుడు ప్రమాదంలో ఉన్నట్టే కదా. అందులోకి బీసీ సామాజిక వర్గం, ఆయన మత్స్యకార వర్గానికి చెందిన నాయకుడు అనుకుంటా. ప్లస్ డిసిప్లిన్, పొలిటికల్గా కూడా డిసిప్లిన్. ఇప్పుడు ప్రస్తుతానికి రాజ్యసభ సభ్యుడు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వచ్చిన తర్వాత ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. కాకపోతే శాసనమండలి రద్దు చేస్తాము అని అప్పట్లో చెప్పి ఆయన ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేపించి, మంత్రి పదవికి రిజైన్ చేపించి ఆయనకిను పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి రాజ్యసభ ఇచ్చారు. అంటే మొత్తం అన్ని రకాలుగా ఏ రకంగా చూసినా సరే వైసీపీలో ఆయన టాప్ లీడర్. అటువంటి వ్యక్తి పార్టీ అవసరం లేదు, నాయకుడు అవసరం లేదు అని బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరితే అది షాకింగ్ న్యూసా కాదా? జగన్మోహన్ రెడ్డి గారికి షాకింగ్ న్యూసా కాదా? సో ఇక్కడ వైసీపీ ఖచ్చితంగా రియలైజ్ అవ్వాలి. ఇటువంటి నాయకులు బయటకు వెళ్ళిపోతున్నారంటే రియలైజ్ అవ్వాలి. ఆళ్ళ నాని గారు వెళ్ళిపోతున్నప్పుడు కూడా నేను అదే చెప్పా. ఆళ్ళ నాని గారు కూడా మొదటి నుంచి వైసీపీ ఆవిర్భావం ముందు నుంచి కూడా ఆయన వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తుడు. అన్ని రకాల వ్యవహారాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితమైన వ్యవహారాలు కూడా ఆయన నడిపేవాడు.
సో అటువంటి వ్యక్తే పార్టీ నుంచి బయటకు వచ్చేసి రాజకీయాలకు మా నేను ఇంక ఉండను అని చెప్పి క్యాడర్ని, పార్టీని మొత్తం అందరినీ వదిలేశాడు ఆయన, ఆళ్ళ నాని గారు. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ గారు. ఏం జరుగుతుంది అసలు? అంతర్గతంగా వైసీపీలో ఏదో జరుగుతోంది, అది బయటకు రానివ్వట్లేదు. సంథింగ్ ఆ పార్టీ నిర్మాణంలో అయినా తేడా ఉండాలి, లేదా పార్టీ నాయకత్వంలో అయినా తేడా ఉండాలి, లేదా పార్టీని నడిపించడంలో అయినా తేడా ఉండాలి. ఈ మూడు వ్యవహారాల్లో కలిపైనా తేడా ఉండాలి. అంటే చూడండి, పై ఒక మూడు ఆప్షన్ నాలుగు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు మూడు ఇచ్చి కింద పైవన్నీ అంటారు కదా. సో ఇక్కడ పైవన్నీ కూడా అప్లి అప్లికబుల్ అనమాట ఈ ఇష్యూలో. పార్టీ నిర్మాణం తేడా, ఖచ్చితంగా తేడా. ఏ విధంగా నిర్మాణం అయింది? కాంగ్రెస్ పార్టీ పునాదుల మీద నిర్మించారు. పార్టీ నాయకత్వంలో తేడా, ఖచ్చితంగా తేడా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన చుట్టూ ఒక క్వార్టరీ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో నాయకుల ఇష్యూస్ ఏమీ వినరు, విన్నా సరే దానికి సొల్యూషన్స్ ఉండవు, నాయకులకు అపాయింట్మెంట్లు ఇవ్వరు. అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఉండదు. ఎమ్మెల్యేలు కలవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పిఏనో లేదంటే ఇంకెవరినో క్వార్టరీలో భాగస్వామినో కలవాలి తప్ప నేరుగా ఆయన కలవడానికి ఉండేది కాదు. సో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా పెద్దగా అవకాశాలు కలవడానికి కూడా లేదు. కలిసి చెప్పినా సరే వినే పరిస్థితి లేదు. ఆయన క్వార్టర్ ఏం చెప్తే అదే వింటున్నారు. సో అట్లా నాయకత్వంలో లోపం. మూడోది నడిపించడంలో కూడా లోపం ఉంది. నడిపించడంలో కూడా అనేక లోపాలు ఉన్నాయి. సో వైసీపీలో మేబీ ఇలా చెప్పినందుకు ఇతనేదో టీడీపీ జర్నలిస్టు అందుకే ఇలా చెప్తాడు అని అనుకుంటా అనుకుంటారేమో, కానీ అంతర్గతంగా రివ్యూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాటమిని కూడా ఈవీఎంల మీద సాకు చెప్పేసో, లేదంటే వాళ్ళు హామీలు ఇచ్చారు కాబట్టి జనం వాళ్ళకు ఓట్లు వేశారని చెప్పేసో తప్పించుకొని ఇప్పుడు వరకు కూడా ప్రజా తీర్పును గౌరవిస్తున్నాము అనే మాట రాలే. ఇప్పుడు వరకు కూడా మేము ఎందుకు ఓడిపోయాము అనేది రివ్యూ చేసుకోవాలి. అట్ అట్లీస్ట్ మోపిదేవి వెంకటరమణ గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఆ పా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇలా ఆ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఈవెన్ రెండు వేల పద్నాలుగుకి ముందు నుంచి కూడా ఆ పార్టీలో కీలకమైన నాయకులుగా ఉన్న వారితో అట్లీస్ట్ రివ్యూ చేశారా? జిల్లాల వారీగా, అంశాల వారీగా రివ్యూ చేశారా? ఏం చేయలే. కేవలం మొన్న విశాఖపట్నంలో ఎమ్మెల్సీ ఎన్నిక వస్తుందేమో అని అనుకొని ఆ ప్రజాప్రతినిధులను పిలిచి ఒక స్పీచ్ ఇచ్చారు తప్ప అది కూడా రివ్యూ కాదు, మీటింగ్ కాదు. అంటే ఇలాగే ఇదే పంధాలో ఉంటే, వైసీపీ ఇదే పంధాలో ఉంటే వైసీపీ ఫ్యూచర్ కష్టమే, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యూచర్ కష్టమే. ఎందుకంటే చాలామంది నాయకులు ఆల్రెడీ డౌట్ డౌట్గా ఉన్నారు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కూడా పార్టీలో ఉంటారో లేదో డౌటే, ఆయన కూడా అసంతృప్తిగా ఉన్నారు. బయటకు చెప్పలేని అసంతృప్తిలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు కొంతమంది కొడాలి నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు, అంబటి రాంబాబు గారు వీళ్ళెవరు బయటకు వెళ్ళలేరు. బయటకు వెళ్ళినా వేరే పార్టీ చేర్చుకోదు వాళ్ళని. కానీ మోపిదేవి వెంకటరమణ లాంటి వాళ్ళు, పిల్లి సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వీళ్ళు అంత కాంట్రవర్సీస్ చేయలేదు. ఎదుటి వ్యక్తుల్ని ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కుల కోసమో, పార్టీలో మెప్పు కోసమో, పార్టీలో పదవుల కోసమో వేరే వాళ్ళతో శత్రుత్వం పెట్టుకోవాలా, వేరే వాళ్ళని కించపరిచేలా మాట్లాడాల. ఒక డిసిప్లైన్ రాజకీయం చేశారు అధికారంలో ఉన్నా సరే.
కాబట్టి వాళ్ళు స్వేచ్ఛగా ఆ పార్టీ నుంచి బయటకు రాగలరు, స్వేచ్ఛగా వేరే పార్టీలోకి వెళ్ళగలరు, ఆ బ్రాండ్ నిలబెట్టుకున్నారు కాబట్టి. కానీ కొంతమంది నాయకులు ఆ బ్రాండ్ నిలబెట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేసి ఆయన దగ్గర మార్కుల కోసం చేసి అటు ఇటు కాకుండా చెడ్డైపోయారు. అటువంటి వాళ్ళు మాత్రమే చివరికి పార్టీలో మిగులుతారు. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే డిసిప్లైన్ ఉన్న నాయకులు బయటకు వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతారు. నోరు పారేసుకొని ఇష్టానుసారం మాట్లాడి అధికార మదం తలకెక్కి గత ఐదేళ్ళు వ్యవహరించిన నాయకులు బయటకు వెళ్ళలేరు. ఎందుకు వెళ్ళలేరంటే బయటకు వాళ్ళని రానివ్వరు కాబట్టి. సో అటువంటి వాళ్ళని పార్టీలో ఉన్న ఉపయోగమే, బయటకు వెళ్ళి పార్టీలో ఉన్న ఉపయోగం లేదు, బయటకు వెళ్ళిపోయినా పెద్దగా వాళ్ళ వల్ల ప్రయోజనం లేదు. సో వాళ్ళే ఇప్పుడు పార్టీలో మిగిలేలా మిగిలేలా ఉన్నారు మొత్తం వ్యవహారం అంతా చూస్తుంటే. సీరియస్గా చెప్తున్నా, మోపిదేవి వెంకటరమణ గారు పార్టీలోంచి బయటకు వెళ్తే మాత్రం, ఆళ్ళ నాని గారు వెళ్తే కొంతమేరకు దెబ్బతిన్నట్టే. అంటే పార్టీలో ఇంక నైతిక విలువలు లేవు, అందుకే పార్టీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారు అనే స్టాక్ జనంలో స్ప్రెడ్ అయిపోద్ది. ఆల్రెడీ లాస్ట్ ఎలక్షన్ సీట్ ఇవ్వలేదు, కొంత సింపతి ఉంది. ఇలా ఇంకో ముగ్గురు నలుగురు వెళ్ళిపోయారు అనుకోండి, పార్టీ ఆవిర్భావం ముందు నుంచి ఉన్నవాళ్ళు ఇంకో ముగ్గురు నలుగురు నాయకులు వెళ్ళిపోయారు అనుకోండి, ఇంకా నాయకత్వం మీద ఎక్కడ నమ్మకం ఉంటుంది? జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరికి నమ్మకం ఉంటుంది? మొదటి నుంచి ఉన్న వాళ్ళే వెళ్ళిపోతే కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటారు అంతే. సో పార్టీ రివ్యూ చేసుకుంటే మంచిది. మోపిదేవి గారు కనుక టీడీపీలో చేరినా సరే అతన్ని చేర్చుకుంటారు, ఆ పెద్ద కాంట్రవర్సీ వివాదం ఏమీ లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయనకు వైసీపీ సీట్ ఇవ్వలేదు, ఆయన కూడా టీడీపీని అక్కడ టార్గెట్ చేయలేదు కూడా గతంలో. Thank you.